ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం ఆరుతో ప్రారంభమైతే రాజశేఖర్, రాజేశ్వరి, రాజా ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, రమణ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరుతో మొదటి అక్షరం ఆర్ అయితే ప్రశ్న విధానం ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. ఈ ఫలితం చెప్పే ముందుగా మీ అందరికి కూడా ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చూపిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేశాము. ఈ ఉగాది నుంచి ఆ పరిహారాలను కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. ఈ నెల మీకు ఎలాగుంటుంది చూద్దాం. ఈ పరిహారాల సంబంధించిన వీడియో ఒకటి అప్లోడ్ చేశాను నేను, మళ్ళీ ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో కింద ఇస్తున్నాను, చూడండి. ఈ నెల మీకు ఎలాగుంటుంది చూద్దాం మనం. ఎంపరర్, నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీస్తాను, ఫోర్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది. వయసుకు మించిన బాధ్యతలు, వయసుకు మించిన గౌరవము, కొన్ని సందర్భాల్లో ఓ తెలియని భయంతో జీవితాన్ని ఎంజాయ్ చేయలేకపోవడము. మన దగ్గర కొంత డబ్బు ఉంది, ఖర్చు పెట్టేస్తే అయిపోతుందని భయం, ఖర్చు పెట్టకపోతే ఇబ్బంది, ఎలా ఇలాగ రకరకాల రకరకాల ఆలోచనలు, వేరే వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకుని వాళ్ళు అలాగున్నారు, మనం ఎలాగున్నాము, మన పరిస్థితి ఏమిటి, కొంత అర్థం కాక ఉన్నదాంతో తృప్తి పడలేక లేదని ఆరాటం, ఈ రకంగా జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది. వాస్తవంలో జీవించండి. మీ శక్తి మీకు తెలుసు, మీ శక్తి మీరు వినియోగించండి. మీ శక్తి మీరు వినియోగించి జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేయండి. అనుకూలమైన కాలమే, బాగుంటుంది. చికాకుల ఇబ్బందులు తగ్గుతాయి. మీకు ఉండే ఒక స్పెషల్ క్యారెక్టర్ ఏమిటంటే, ఈ సందర్భంలో ఎటువంటి సమస్య వచ్చినా కానీ ప్రతి సమస్యకి 2-3 పరిష్కారాలు మీ చేతిలో ఉంటాయి. అయితే ఏది ఉపయోగించాలో మీకు అర్థం కాని డైలమాలో కొట్టుకుంటూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా సిస్టమేటిక్గా ఉండండి, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present 5 of pentacles, future Queen of pentacles. మీ గతంలో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో సమాజం విరక్తి, ఏదో చేయాలి అని అనుకుని జరగట్లేదు, ఇలాగున్నారు మనుషులు, ఈ రకమైనటువంటిది. కానీ మనం మాస్క్ వేసుకు పలకరించాలి. ఇష్టం లేకపోయినా కానీ మనం కొన్ని సందర్భాలు వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది, నవ్వుతో మాట్లాడాలి, మనసు చంపుకుని కొన్ని సందర్భాలు జీవించాల్సి వస్తుంది ఎవరైనా కానీ. అలాంటి సందర్భాలు అనేకం గతంలో. ప్రస్తుతం ఒక సపోర్ట్ దొరుకుతుంది, ఫైనాన్షియల్గా మీ ఆ లిఫ్ట్ రావడానికి సపోర్ట్ దొరుకుతుంది. అడగండి, దొరికిన అవకాశం వదలద్దు, వినియోగించుకోండి. దానివల్ల మీకు మంచి వృద్ధి కలుగుతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది జీవితం, మర్యాద పొందుతారు, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఫోర్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా చెప్పాలంటే పెద్దగా సపోర్ట్ ఏం దొరకదు. అందరూ అలా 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 యాక్షన్ చేసుకెళ్ళిపోతూ ఉంటారు తప్ప నీకోసం నేను ఎందుకు నేను వచ్చేస్తున్నాను అంటారు. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు, మాట్లాడరు. మళ్ళీ ఏమడిగినా కానీ నీకంటే ఎవరు ఎక్కువ అంటారు, ఏమీ చేయరు మీకు ఏమీ. అందులో ఎవరి మీద ఏది ఆధారపడకుండా ఏ పనిని మీరు చేయగలిగిన పని మీరు చేసుకోండి. సామాజికంగా అన్నప్పుడు కొంతమంది చేయడానికి అవకాశం ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయి మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీ గురించి ఆలోచించరు. అందువల్ల ఎవరి మీద ఏది ఆధారపడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? చారియట్. మీరు యాక్టివ్గానే ఉంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది ప్రత్యేకంగా ఏమి ఉండదు. కానీ కంపెనీ పరంగా మీరు చేసే ఉద్యోగ సంస్థ పరంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది వ్యవస్థాపరంగా. దానివల్ల మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఉద్యోగంలో ఉండాలా మారాలా ఓ తెలియని ఒక డైలమా ఉంటుంది. స్తబ్దంగా కాలం గడుస్తుంది, భారంగా. 15, 16 తారీఖుల తర్వాత కొంత మూమెంట్ వస్తుంది. ఈ మొదటి 2 వారాలు మాత్రం ఒక అంత తెలియని డల్నెస్ ఉంటుంది. మీరు పట్టించుకోవద్దు, పర్వాలేదు. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? Nine of swords. మీకు వచ్చే అవకాశం తక్కువ. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, మీ జాతకం చూపించుకోండి. ఏదైనా ఇబ్బంది ఉంటే, ఇబ్బందికర దశ ఏదైనా ఉందంటే పరిహారం చేయించుకోండి. మీ జాతకం లేకపోతే నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి చాలు. ఉద్యోగం వచ్చే అవకాశం ఈ నెల తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, ఈ వాటర్ రిలేటెడ్ బిజినెస్లు, కూల్ డ్రింక్స్ కానీ మినరల్ వాటర్ లాంటి బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్ వీళ్ళందరికీ కూడా అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Nine of pentacles. ఆర్థికంగా బాగుంటుంది. ఒక పెద్ద అమౌంట్ ఏదైనా వచ్చే అవకాశం, బహుమతి రూపంలో ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. పూర్వీకుల ఆస్తులు కానీ, లేదంటే పెండింగ్ ఉన్న మనీ కానీ ఏదైనా మీకు వస్తుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాలం గడుస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బంది లేదు ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్, మీకు ఫస్ట్ నుంచి ఒకటే వస్తుంది, ఎవరి మీద ఆధారపడద్దు, కుటుంబపరంగా సామాజికంగా ఆధారపడద్దు అని వచ్చింది. మీ జనరల్ కార్డులో సహాయం తీసుకోండి అని వచ్చింది. ఈ రెండింటికి కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఇక్కడ కూడా లవర్స్ కార్డు, మీరు సహాయం దొరుకుతుంది తీసుకోండి, ఆధారపడద్దు. రెండు జాగ్రత్తగా డిఫరెన్స్ గమనించండి. మీకు ఎవరు సహాయపడగలరో వాళ్ళతో మీరు మంచిగా ఉండి మీ మొహమాటం మొదలుపెట్టి మీరు అడగాలి. కొంతమంది టైంపాస్ మనుషులు ఉంటారు, మీకు తెలుసు వీళ్ళు టైంపాస్ మనుషులు అని చెప్పి వాళ్ళతో మీరు ఎక్కువ ఎంటర్టైన్ చేయొద్దు. ఈ సమయంలో ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఎవరు మీకోసం ఎంత దూరమైనా వస్తారు, ఎవరు ఎస్కేప్ అయిపోతారు, అవన్నీ తెలుస్తూ ఉంటాయి. ప్రతి మనిషికి పర్సనల్ ఎజెండా ఒకటి ఉంటుంది. ఆ పర్సనల్ ఎజెండాలో వాళ్ళకి వీలైనట్టుగా వాళ్ళు చేస్తారు. ఆ వీలైనట్టుగా చేసే వాళ్ళని మీరున్నారా లేరా అనే విషయం మీకు అర్థమవుతుంది. అదే ముఖ్యమైన సంఘటన. మీ ప్రపంచంలో 10 మంది ఉన్నారు, ఆ 10 మంది ప్రపంచంలో మీరున్నారా లేరా అది ముఖ్యం. అప్పుడే వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. వాళ్ళ ప్రపంచంలో మీరు లేకపోతే మిమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు. మీకు అర్థమవుతుంది ఎవరి ప్రపంచంలో మీరు లేరు, మీ ప్రపంచంలో ఎవరు ఉన్నారు, ఎవరు అలాంటి మీకు తెలుస్తూ ఉంటుంది. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? King of cups. ఈ ముఖ్యమైన సంఘటన ఇప్పుడు ఇంకొకటి ఉంటుంది. ఎవరికైనా పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి ఉంటే కనుక ఈ మధ్య పిల్లలందరూ పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి పిల్లలు మాట్లాడుకోవడాలు, బయట సినిమాలు వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయి, కామన్ అది. ఏదైనా లూజ్ టాక్ జరిగి పిల్లలు అనవసరంగా వాదించుకుని సంబంధం అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి పెళ్లి కోసం వెయిటింగ్ చేస్తున్న వాళ్ళు కొంచెం అనవసరం ఆర్గ్యుమెంట్లు లేకుండా వేరే హర్ట్ అయ్యేలా మాట్లాడకుండా చూసుకోండి. సామాజిక సంబంధాలు కూడా కొంతవరకు దెబ్బతింటాయి ఆ రకంగా. మగవారికి సంబంధించి కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ప్రత్యేకంగా ఏం లేదు. ఆడవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజీషియన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. ఆడవాళ్ళకి మగవాళ్ళకి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు. ఇద్దరికి ఎవరి ఫీల్డ్లో వాళ్ళకి సక్సెస్ ఉంటుంది, ప్రశాంతమైన జీవితం గడుపుతారు, ఇబ్బందులు తొలగించుకుంటారు, అనుకూలమైన కాలం. మగవారికి వచ్చేసరికి ఏం చేస్తే సెక్యూర్డ్ లైఫ్ ఉంటుంది అనే విషయంలో మగవాళ్ళు ఆలోచిస్తారు. ఆడవారికి వచ్చేసరికి మన ఫ్యామిలీ వెల్ఫేర్ లేదా నా వెల్ఫేర్, నా సక్సెస్ అని చెప్పి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటిలో ఆడవాళ్ళు ఆలోచిస్తారు. అనుకూలమైన కాలం, ఇద్దరు కూడా బాగుంది. వైవాహిక జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారు. ఎటువంటి అరమరికలు లేకుండా ప్రశాంతంగా జీవితం సాగుతుంది. ముఖ్యంగా 12వ తారీఖు తర్వాత ఇంకా అనుకూలత బాగుంటుంది. సంతానపరంగా చాలా బాగుంటుంది. అన్ని రకాల శుభాలు జరుగుతాయి. సంతానానికి అనుకూలత, సఖ్యత అన్నీ ఉంటాయి. విద్యార్థి పిల్లలకు సంబంధించి కూడా పర్వాలేదు. కొంచెం మీరు సీక్రెట్గా ఉండండి. మీ ప్లానింగ్, ప్రిపరేషన్స్ అవి అందరికీ చెప్పకండి. మొదటి వారం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్. రెండో వారం ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మూడో వారం ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్ నాలుగో వారం ఎలా ఉంటుంది? హీరోఫాంట్. రెండో వారమే అనవసరంగా ఎవరి దగ్గర మాట జారద్దు. నీ గురించి ఇలా అనుకున్నాను నేను, నువ్వు ఇలా చేసావు, ఇలా చెప్పడం, మీ ఒపీనియన్స్ చెప్పడం, ఇలాంటివి ఏం చెయ్యొద్దు. ఘర్షణ వాతావరణం రాకుండా చూసుకోండి. మిగతా నెలంతా బాగుంటుంది. చివరిలో నెల ఉత్తరార్ధం అంటే 15 తారీఖు తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. ఏదైనా పరిహారం చేసుకోవాలా? కింగ్ ఆఫ్ సోర్డ్స్ శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతి రుద్రాయ రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.